Hi friends, welcome back to my channel. నేను ఈరోజు maggam work blouse అయితే stitching చూపించాలనుకుంటున్నానండి. ఇది కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, రెడీమేడ్లో కొనుక్కున్నారు. ఇది maggam work blouse. దీన్ని అయితే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా నెక్ అయితే నేను కట్ చేయలేదు. 5.5 ఇంచ్ అయితే నేను షోల్డరు నెక్కి కలిపి పెట్టుకున్నాను. మిడిల్లో ఈ విధంగా లైనింగ్ పైన పెట్టుకుని ఒరిజినల్ అడుగున పెట్టుకోవాలండి. ఒరిజినల్ పైకి ఉండేలా పెట్టుకుని దానిపైన లైనింగ్ పీస్ అయితే పెట్టుకుని ఈ విధంగా మిడిల్లోకి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే నేను షార్ట్ వీడియోస్లో పెట్టానండి. చాలా టఫ్ కటింగ్ ఇది, ఎందుకంటే కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం వర్క్ అయితే వేయలేదు. అయినప్పటికీ కూడా నేను చాలా ఈజీగా కట్ చేసి అయితే నేను దీన్ని స్టిచ్ చేశానండి. ఫ్రంట్ అయితే కొంచెం జాయింట్ అయితే పడుతుంది ఈ స్టిచ్చింగ్లో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మీరు షార్ట్ వీడియోలో కనుక ఈ కటింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. లాంగ్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. దీనికి ఏంటంటే బ్యాక్ డిజైన్ పక్కనే ఫ్రంట్ డిజైన్ ఇచ్చేసాడు. అలా ఇచ్చినప్పుడు అసలు ఆ పీస్ కటింగ్కే సరిపోలేదండి. అటువంటప్పుడు నేను ఓన్లీ నెక్ డిజైన్ ఒకటి తీసుకుని దానికి జాయింట్ చేసి ఫ్రంట్ అయితే ఇప్పుడు stitching చేయబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది. కట్ వర్క్ వచ్చినప్పుడు సింగిల్ ఫుట్ అయినా యూజ్ చేయాలి, లేదంటే అసలు ఫుట్టే లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే కట్ వర్క్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కట్ వర్క్లకి మనం ఫుట్ అనేది పెట్టుకోకూడదు. పెట్టుకోకుండా స్టిచ్ చేస్తే మనకి బాగా వస్తుంది. మాకు ఎక్స్పీరియన్స్ కుట్టగలం అనుకునే వాళ్ళు సింగిల్ ఫుట్తో అయితే కుట్టుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ అయితే కట్ వర్క్ డిజైన్ అనేది స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. మనం 5.5 పెట్టుకుంటే నెక్ విడ్త్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ సరిపోయేలా పెట్టుకోవాలండి. చాలా వరకు కూడా మీడియం సైజ్ వాళ్ళకి ఇది సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను డిజైన్ పైకి పెట్టుకుని అయితే స్టిచ్ చేశాను. డిజైన్ కనిపిస్తేనే కదా మనకి ఎక్కడి వరకు కుట్టాలనేది తెలుస్తుంది. ఇప్పుడైతే దీన్ని ఈక్వల్గానే కట్ చేసేసేయాలి. ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత మనం టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. కార్నర్స్లో టక్స్ ఇచ్చుకుని ఒక్కొక్క టక్ ఇచ్చుకుంటే రౌండ్ మొత్తం కూడా టక్స్ అయితే ఇచ్చుకుని దీన్ని అయితే టర్న్ చేసుకుని అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఫ్రంట్ పార్ట్లో టెక్నిక్ అనేది చూపిస్తాను, ఎందుకంటే జాయింట్ పడేలాగా అయితే వస్తాయి ఒక్కొక్క వర్క్ బ్లౌజులు. మనం మగ్గం వర్క్ చేయించుకున్న బ్లౌజ్ అనుకోండి, మనకి మెజర్మెంట్ ప్రకారం చేస్తారు కాబట్టి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. కానీ readymade work బ్లౌజులు అనేసరికి అవి కరెక్ట్గా రావండి. ఎందుకంటే యూనివర్సల్ సైజెస్ అంటే అందరికీ సరిపోయే విధంగా, లావుగా ఉండే వాళ్ళకి సన్నగా ఉండే వాళ్ళకి సరిపోయే విధంగా అయితే వాళ్ళు డిజైన్ వేసేస్తారు. కాబట్టి సన్నగా ఉండేవాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, లావుగా ఉండేవాళ్ళు అయితే వాళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్టుకోవాల్సి వస్తుంది. చూసారు కదా నేను ఏ విధంగా తిరిగేసి కుడుతున్నాను. ఇప్పుడు ఆ బీడ్స్కి తగలకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. కానీ దీనికైతే బీడ్స్కి తగిలేస్తుంది కాబట్టి మనం తర్వాత హ్యాండ్ సూత్తో అయినా సరే వేసుకోవాలి.
చూసారు కదా, నేను ఇక్కడ పీస్ జాయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ చూడండి ఎంత పీస్ తక్కువ వచ్చిందో, ఓన్లీ నెక్ ఒకటే ఉందండి. మిగిలిన పార్ట్ అంతా కూడా ఈ విధంగా నేను జాయిన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక పీస్ తీసుకుని ఫ్రంట్కి ఎంతవరకు కావాలో అంతవరకు జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ పార్ట్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇది స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటే కట్ చేసేసుకోవాలి. నేను నెక్ అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ ముందుగా కట్ చేసుకోకూడదండి. కట్ చేసుకోకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను టర్న్ చేస్తాను నెక్ కనిపించే విధంగా. దీనికి కూడా స్టిచ్ పడితే వేసుకోండి, లేదంటే హ్యాండ్ తోటైనా వేసుకోవచ్చు. చూసారా నేను ఎంత పీస్ జాయిన్ చేశానో. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ మొత్తం కుట్టేసుకోవాలి చుట్టూ కూడా. ఫ్రంట్ పార్ట్కి ఒక్కొక్కసారి మనకి జాయింట్ పడుతుందండి, పడినా పర్వాలేదు. బ్యాక్ డిజైన్ అవి పోకుండా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా నేను ఏ విధంగా లైనింగ్ మొత్తం జాయిన్ చేస్తున్నానో. ఇప్పుడు మిగిలిన పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకి కరెక్ట్గా సరిపోతుందండి బ్లౌజ్కి అనేసరికి. ఇది చూసారా, అసలు జాయిన్ చేసినట్లేదు, చాలా బాగా కుట్టాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రాస్గా అయితే మనకి జాయింట్ పడింది. డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసింది. అలానే ఇంకొక పార్ట్కి కూడా మనం చూసుకోవాలండి, ఎంత ముక్క జాయింట్ పడుతుందో చూసుకుని. ఇదిగో చూసారు కదా, ఫ్రంటే నేను జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ పీస్ అంతా కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మనకి ఎటు సైడ్ నెక్ ఉందనేది చూసుకుని ఈ విధంగా జాయింట్ చేసి పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఏ విధంగా వేస్తున్నాను అనేది. ఇప్పుడు మనకి పీస్ సరిపోతుందా లేదా ఒకసారి చూసుకోండి. మనకి ఎక్కడైతే తక్కువ వచ్చిందో అక్కడైతే మళ్ళీ జాయింట్ చేసుకోవాలి. నేను కింద కట్ చేసిన పీస్ని సైడ్కి జాయింట్ చేసేస్తున్నాను. మరి పీసెస్ తక్కువ వచ్చినప్పుడు మనం ఈ విధంగానే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలండి. మనకు కరెక్ట్గా కావాలనేది వర్క్ మాత్రమే కదా, నెక్ డిజైన్ పోకుండా ఉంటే సరిపోతుంది మనకి. మిగిలిన పీసు ఫ్రంట్కే ఉంటుంది కాబట్టి, పౌట్ ఉంటుంది కాబట్టి మనం ఎలా కుట్టుకున్నా పర్వాలేదు. చూసారు కదా నేను ఏ విధంగా జాయిన్ చేశానో. 2 పీసెస్ అయితే జాయిన్ చేశాను. ఈ పీస్కి వచ్చేసరికి నెక్ ఈ విధంగా ఒకసారి డ్రా చేసుకుని 6 ఇంచెస్కి స్టిచ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ స్టిచ్ చేసేసి తిరిగేసేసుకోవచ్చు. ప్రతిదానికి మార్కింగ్ ఉంటే మనకి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా కుడుతున్నానో మార్కింగ్ వేసాను 6 ఇంచెస్ అని. ఆ 6 ఇంచెస్కి ఈ విధంగా డ్రా చేసుకుని అయితే కుడుతున్నాను. ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇచ్చుకుని నెక్ ఒకటి తిరిగేసేసాను నేను.
నెక్ తిరిగేసాక పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత చుట్టూ మొత్తం లైనింగ్ మొత్తం జాయిన్ చేసేయాలండి. మనకి ఎక్కడ పీస్ తక్కువ వస్తే అక్కడ జాయిన్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది చూసారు కదా. మొత్తం జాయిన్ చేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేస్తాను. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుని ఈ విధంగా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకుని మనం ఇప్పుడు డాట్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, దీనికి 3 పీసెస్ అయితే నేను జాయిన్ చేశాను, అయినా తెలియట్లేదు. ఇప్పుడు మిడిల్కి 2.5 ఇంచ్ అయితే మనం డాట్ అనేది వేసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి వేసుకోవాలి ఫ్రెండ్స్. లెంత్ వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే పెట్టుకుని ఈ విధంగా 2 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకుని ఉక్సులు పట్టి దగ్గర కూడా 2.5 ఇంచ్కి అయితే ఒక డాట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకుని మనకి కార్నర్లో హార్మ్ రౌండ్ దగ్గర నుంచి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేలా పెట్టుకుని అక్కడికైతే ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా 2 పార్ట్స్ కూడా ఫ్రంట్ డాట్స్ అనేవి వేసుకోవాలండి. మిడిల్లోకి పట్టుకుంటే మనకి షోల్డర్ దగ్గరికి మిడిల్లోకి ఉండాలి, షోల్డర్ మిడిల్లోకి ఉండాలి. ఈ షోల్డర్ మిడిల్లోకి అనేది ఏంటంటే మనం 5.5 పెట్టుకున్నప్పుడు మాత్రమే షోల్డర్ మిడిల్లోకి పెట్టుకోవాలండి. అంతకంటే షోల్డర్ వచ్చేసి 3.5 అలా పెట్టుకున్నప్పుడు అయితే మాత్రం మిడిల్లోకి పెట్టకూడదు, కొంచెం క్రాస్ సైడ్కే పెట్టుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఈ పార్ట్ కూడా డాట్స్ అనేవి 2.5 ఇంచెస్ ఉండేలా వేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర వేసేటప్పుడు మాత్రం మెయిన్ డాట్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేలా మార్కింగ్ పెట్టుకుని అయితే వేసుకోవాలి. ఈ డాట్స్ కరెక్ట్గా వేస్తేనే మనకి షేప్ అనేది నిలబడుతుందండి. చూసారు కదా నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, రెండు కూడా ఈ విధంగా అయితే వచ్చినాయి. దీనికి షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేద్దాం.
బ్యాక్ పార్ట్ మొత్తం కూడా చుట్టూ ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ మొత్తం కూడా మన ఫింగర్స్తో ఇలా మూవ్ చేసుకుంటూ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడైనా బీడ్స్ మనకి అడ్డొస్తే వాటిని రిమూవ్ చేసుకోవాలండి. మనకి నీడిల్ కింద బీడ్స్ పడినాయి అంటే నీడిల్ అయితే విరిగిపోతుంది. మనం చూసుకుంటూ అయితే ఆ బీడ్స్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర చూసారా, వర్క్ రాకుండా చూసుకున్నాను నేను. ఈ విధంగా కింద ఫోల్డ్ చేసేసుకుని అయితే కుట్టేసుకోవచ్చండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుని దాన్ని అయితే మనం హెమ్మింగ్ పట్టీ కింద ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు. చూసారు కదా నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను. బీడ్స్ నీడిల్ కింద పడుతున్నాయండి. ఆ బీడ్స్ అనేవి నేను రిమూవ్ చేసేస్తున్నాను. ఇలా తీసేసుకోవచ్చు. మనకు అడ్డొచ్చిన బీడ్స్ అయితే మరి తీసేసుకుని కుట్టుకోవాలి. మన దగ్గర కుట్లు విప్పు తీసుకునే నీడిల్ ఉంటే దాంతో అయితే మనకి తొందరగా వచ్చేస్తుందండి. అది నీడిల్ వచ్చేసి 10 రూపీస్ ఉంటుంది, 20 రూపీస్ కానీ అది తీసుకుంటే మీకు ఈజీగా ఏ కుట్లైనా ఇప్పుకోవడానికి బాగుంటుంది. మిడిల్లో ఒక స్టిచ్ చేసుకుని తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవచ్చండి దీనికి. చూడండి నెక్ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే పీస్ జాయింట్ చేస్తున్నానండి, హ్యాండ్ పీసెస్. మనకి ఏ బ్లౌజ్కైనా కొంతమంది హ్యాండ్కి జాయింట్ పడుతుందని చూపించారు, కానీ కంపల్సరీ 2 ఇంచెస్ జాయింట్ అయితే పడుతుందండి. మీటర్ లైనింగ్ తీసుకున్నా పడుతుంది. ఎందుకంటే హ్యాండ్ అనేది ఎల్బో హ్యాండ్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ మనకి హ్యాండ్కి వచ్చేసి పీస్ పడుతుంది. అది 80 పాయింట్స్ అనుకోండి, హాఫ్ హ్యాండ్స్ అయినా కానీ జాయింట్ పడుతుంది. అందుకోసం కొంచెం ఎల్బో హ్యాండ్స్ తీసుకున్న వాళ్ళు కంపల్సరీ మీటర్ అయితే ఉండేలా చూసుకోవాలండి లైనింగ్ పీసు. హాఫ్ హ్యాండ్స్ అయితే మాత్రం వాళ్ళకి కూడా మీటర్ ఉండాలి, లేదంటే కొంచెం జాయింట్స్ అనేవి పడుతూ ఉంటాయి. లైనింగ్ పీస్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను 2 ఇంచెస్కి ఒక పీస్ తీసుకుని హ్యాండ్కి అనేది జాయింట్ చేస్తున్నాను. ఇది ఆర్మ్ రౌండ్ దగ్గరికి వస్తుంది, ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి జాయింట్ వేసిన ఏమీ ప్రాబ్లం ఉండదు.
చూసారు కదా ఫ్రెండ్స్, జాయింట్ చేసిన తర్వాత పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా జాయింట్ చేయాలండి, ఏదో ఒక వైపున కాదు, రెండు వైపులా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఈక్వల్గా అయితే కట్ చేసుకోవాలి. 2 పీసెస్ కూడా ఇలా కట్ చేసుకుని ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది 2 హ్యాండ్స్ కూడా వేసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎక్కడైనా క్రాస్లు ఉన్నాయి ఏమన్నా రెండు కూడా హ్యాండ్స్ ఈక్వల్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేద్దాం. హ్యాండ్ మొత్తం కూడా ఇదే విధంగా వర్క్ ఉందండి. హ్యాండ్ ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. చాలా ట్రిక్స్ అయితే చెప్పాను నేను. చూసారా, మిడిల్ చూసుకుని ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి, లేదంటే డిజైన్ అనేది మిడిల్ డిజైన్ అనేది పక్కకు వచ్చేస్తుంది. ఒక మార్కింగ్ పెట్టుకుని లైనింగ్ అయితే మిడిల్లోకి పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకుని అక్కడక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. దీన్ని ఇప్పుడు టర్న్ చేసి కుడతాను చూడండి ఫ్రెండ్స్. మనం కట్ చేసుకునేటప్పుడే లైనింగ్ పీస్ కొంచెం ఎక్కువ ఉండేలా కట్ చేసుకోవాలండి, లేదంటే హ్యాండ్ డిజైన్ ప్రకారమే కట్ చేసామనుకో మనకి వర్క్ మీదకి హ్యాండ్ లైనింగ్ వచ్చేస్తే బీడ్స్ అన్నీ కట్ అయిపోతాయి. అందుకోసం మనం లైనింగ్ పీస్ హ్యాండ్ కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలంటే డిజైన్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందనుకోండి, కంపల్సరీ 11.5 ఇంచ్ అయినా లైనింగ్ పీస్ ఉండేలా చూసుకోవాలి. లేదంటే మనకి వర్క్ హ్యాండ్లోకి వచ్చేస్తుందండి, లైనింగ్లోకి వచ్చేస్తుంది. లైనింగ్లోకి వర్క్ రాకుండా అయితే మనం బ్లౌజ్ హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. అయ్యో కస్టమర్ హ్యాండ్ కొంచెం చిన్నగానే ఉంది కదా అని చిన్నగా పెట్టారంటే వర్క్ మొత్తం పోతుంది. వాళ్ళ హ్యాండ్ తక్కువ ఉన్నా కానీ మనం మాత్రం కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల వర్క్ పోకుండా ఉంటుందండి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూసారు ఏ విధంగా వచ్చిందో, మనకి స్టిచ్చింగ్లోకి వెళ్ళేలాగా గ్యాప్ అవుతూ ఉంది కదా, అలా ఉండాలండి. మనం కుట్టిన తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర 2 ఇంచెస్ ఉంది, అలానే పైన కూడా ఒక హాఫ్ ఇంచెస్ అయితే గ్యాప్ ఉంది. ఆ విధంగా లైనింగ్ హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి, లేదంటే బీడ్స్లోకి వెళ్ళిపోద్ది. లైనింగ్ జాయిన్ చేసేసిన తర్వాత కూడా మనం కావాలంటే కొంచెం పీస్ అయితే జాయిన్ చేసుకోవచ్చు. ఆర్మ్ రౌండ్ దగ్గర తక్కువ వస్తే కనుక 2 సైడ్స్ కూడా ఈ విధంగా జాయిన్ చేసుకోవచ్చండి. హ్యాండ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అనేది నేను ఏ విధంగా రెడీ చేశానో. మనకి హ్యాండ్ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. మరి మనకి హ్యాండ్ జాయింట్ చేయడానికి ఎక్కడైనా ఒక బీడ్స్ అవి ఉంటే తీసేసుకోవాలి. ఇలా ఆపోజిట్ సైడ్లో వేసుకుని కొంచెం లోతు అయితే తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి కొంచెం లోతు తీసుకోవాలి కదా, మనకి ముడతలు రాకుండా ఉండడం కోసం కొంచెం లోతు అయితే ఈ విధంగా తీసుకోవాలి. బాగా ఎక్కువ తీసేయకూడదండి, మళ్ళీ ఖర్చుల్లోకి వెళ్ళిపోద్ది, కుట్టుకోవడానికి వీలుగా ఉండదు. టూ హ్యాండ్స్ కూడా మనం లోతు తీసిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్కడైనా బీడ్స్ అడ్డు వస్తున్నాయి అనుకుంటే మనం ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం తీసుకోవాలి. చూసారా, హ్యాండ్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేవి నేను స్టిచ్ చేస్తాను చూడండి. షేప్ బెల్ట్కి వచ్చేసి పీసెస్ ఒక 3 పీసెస్ అయినా ఉండాలి. మెయిన్ పీసు, లైనింగ్ పీసు, మిడిల్లో ఒక పీస్ వచ్చేలాగా అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకుని కింద నుంచి అయితే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. 3 ఇంచెస్ ఉండేది ఉక్సులు పట్టి దగ్గరికి రావాలండి. అది ఆపోజిట్ సైడ్లో 2 పీసెస్ ఉండేలాగా అయితే చూసుకుని పోయి ముందుగానే పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా కుట్టుకోవాలండి. చూసారా, 3 పీసెస్ పెట్టుకుని కింద వైపున అయితే ఒక స్టిచ్ వేసుకుని దాన్ని అయితే కట్ చేసేసుకోవాలి.
షేప్ బెల్ట్ తిరిగేసి ఈ విధంగా స్టిచ్ చేయాలండి మొత్తం కూడా. ఇలా 2 బెల్ట్ రెడీ తర్వాత మనం దీనికి షేప్ బెల్ట్ ఫ్రంట్ పట్టుకు అయితే ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ అయితే చేసేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుని దీన్ని వాష్ చేసుకుని మళ్ళీ పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా టూ పార్ట్స్కి కూడా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉంటే సైడ్ అయితే కట్ చేసేసుకోవచ్చండి. ముందే తక్కువ తీసుకుంటే జాయింట్ చేయలేం కదా. చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది. నేను వార్లక్ చేశాను. దీనిపైన అయితే ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. నెక్ పైన ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల కొంచెం నీట్గా అవుతూ ఉంటుంది మనకి. ఇలా ఆపోజిట్లో పెట్టుకుని మనం 2 ఇంచెస్ పీస్ ఉండేలా తీసుకుని లెఫ్ట్ సైడ్ ఉండేదానికి ఇలా అడుగును పెట్టుకుని అయితే కుట్టుకోవాలండి. మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉండేదానికి ఇది ఉక్సుల బెల్ట్. ఉక్సుల బెల్ట్ని ఈ విధంగా కిందకు వచ్చేసరికి కొంచెం ఫోల్డ్ చేసుకుని అయితే కుట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. టక్స్ ఇచ్చుకుని అయితే దీన్ని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉక్సుల బెల్ట్. ఇప్పుడు కాజాల బెల్ట్కి కూడా 2 ఇంచెస్ ఉండేలాగా ఒక పీస్ అయితే తీసుకోవాలండి. నీట్గా కట్ చేసుకుని ఇదైతే అడుగును పెట్టి కుట్టాలి. ఇది రైట్ సైడ్ ఉండే పీసు దీనికి అడుగును పెట్టి కుట్టుకుని పైనకి అయితే టర్న్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఇది కాజాల బెల్ట్ వస్తుందండి. చూసారు కదా, నేను అడుగును పెట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. డిజైన్ పైకి వచ్చింది.
ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కింద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది కాజాల బెల్ట్, ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే కాజాల బెల్ట్ వస్తుంది. చూసారు కదా నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా బ్యాక్ పార్ట్కి ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలండి. 2 స్టిచ్చెస్ అయితే వేసుకుని దీనికి కూడా మనం ఓవర్లాక్ అయితే చేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా ఏదైనా వస్తే షోల్డర్ దగ్గర కొంచెం రిమూవ్ చేసేసుకోవచ్చు. అందుకే నెక్ పార్ట్ దగ్గర నుంచి స్టిచ్ చేయాలండి. షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చినది కానీ అక్కడ కట్ చేసుకోవడానికి ఉంటుంది, నెక్ దగ్గర కట్ చేయడానికి ఉండదు కదా. ఈ విధంగా నీట్గా అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కొంచెం షోల్డర్ దగ్గర కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీనికి హ్యాండ్స్ అయితే జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ లోతు ఎటువైపు ఉందో ఆ పీస్ అయితే తీసుకుని ఫ్రంట్ వైపుకి పెట్టుకుని ఈ విధంగా మిడిల్ నుంచి అయితే స్టిచ్ చేయాలి. ఈ విధంగా మిడిల్ నుంచి స్టిచ్ చేస్తూ ఉండాలండి. రెండో వైపు తిప్పుకుని ఇటు కూడా మిడిల్ నుంచే స్టిచ్ చేసుకోవాలి, ఈక్వల్గా పెట్టుకుంటూ. హ్యాండ్ రౌండ్ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ చేయాలండి. హ్యాండ్ రౌండ్ చుట్టూ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. 2 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కనుక కట్ చేసేసుకోవాలండి. హ్యాండ్ కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో.
రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రంట్ వైపు క్లోత్ పెట్టుకుని మిడిల్లో పెట్టుకుని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. కొంచెం హ్యాండ్ అయితే ఒక హ్యాండ్ చూపించాను కదా, అందుకోసం ఇంకొకటి అయితే చూపించలేదు. సేమ్ యాజ్ it is అలానే కుట్టుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసుకుందామండి. ముందుగా సైడ్ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి, తర్వాత మెజర్మెంట్ చూసుకోవచ్చు. ముందు ఒక స్టిచ్ అనేది చివరికి వేసేసుకుంటే మనకి ఈక్వల్గా ఉండిపోతుంది. తర్వాత మనం ఆది బ్లౌజ్ పెట్టుకుని లూజులో అయితే చూసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నేనైతే స్టిచ్ చేశానండి. దీని కటింగ్ అయితే చాలా ట్రిక్స్ ఉంటాయి, మీరు మా ఛానల్లో అప్లోడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి readymade work బ్లౌజులు వచ్చినప్పుడు మనకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కటింగ్ చేసుకోవడానికి, కుట్టుకోవడానికి. అలాంటప్పుడు మా వీడియోస్ చాలా ఉన్నాయి, మగ్గం వర్క్ బ్లౌజులు చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే చాలా డిఫికల్ట్గా అయితే ఉందండి. దీని కటింగ్ అయితే మీరు చూస్తేనే అర్థమవుతుంది. షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్లో అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా కుట్టుకోగలుగుతారు మీరు ఇలాంటి వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు. చూసారు కదా, ఇప్పుడు నేను స్టిచ్ చేశాను కదా, తర్వాత ఆది బ్లౌజ్ పెట్టి ఖర్చులు అయితే లాగేస్తాను. ఖర్చులు లాగితే కరెక్ట్గా లూజులు వేసి సరిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవర్లాక్ చేయడానికి అయితే తీసుకున్నాను నేను, ఇది వీడియో కొంచెం ఆఫ్ చేయలేదు, ఓవర్లాక్ చేశానండి సైడు. చూసారా ఎలా వచ్చింది బ్లౌజ్ మొత్తం బాగుంది కదండి. Thank you friends. మా వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.